శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ముఖ్యంగా నేను ఈ వీడియోలో మీకు తెలియజేసే విషయం ఏంటంటే, పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకున్న కలగని అదృష్టాన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నేను చెప్తున్నటువంటి మూడు రాశులకు ఆ పరమశివుడు అనుగ్రహించబోతున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలు ఎవరైతే దర్శిస్తారో వాళ్ళకి ముక్తి మార్గంలో ఒక అడుగు పెట్టినట్టే. దీనిలో ఎటువంటి సందేహం లేదు. నేను తాళపత్ర గ్రంథాలలో కూడా చూశాను. పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాల యాత్రను దాదాపుగా వందలో అంటే ఒక వంద మందిలో సుమారుగా ఒక్కిద్దరు ఒకరు మాత్రం ఇద్దరు మాత్రమే చేసుకుంటారండి. వంద మందిలో తొంభై ఎనిమిది మంది ఏదో ఒక జ్యోతిర్లింగ క్షేత్రాన్ని అయితే దర్శించుకుంటారు. కానీ పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించడం అది వారి జీవన విధానంలో చాలా తక్కువ మందికే అది ప్రాప్తం, చాలా తక్కువ మందికి. అలాంటి పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకున్న ఉన్నటువంటి దక్కని యొక్క అనుగ్రహం ఇప్పుడు పరమశివుడు మూడు రాశులకు గుప్పించబోతున్నాడు. ఒకటి మేషరాశి, రెండవది తులారాశి, మూడవది కుంభరాశి. ఉన్నారా మేషరాశి వారు ఉన్నారా? తులారాశి వారు ఉన్నారా? కుంభరాశి వారు ఉన్నారా? ఒక్కసారి నన్ను పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ నేను ఏం చేస్తానంటే మీ పేరు సంఖ్యాబలాన్ని చూస్తాను. సంఖ్యాబలాన్ని మనం ఇల్లును మనం కాంపాస్ మనం పెట్టి ఎలా కొలుస్తామని ఎన్ని ఎన్ని డిగ్రీస్లో ఉంది ఇల్లు అని చెప్పేసి, అన్ని డిగ్రీస్లో కూడా ఒక్కొక్క అక్షరం ఉందా లేదా అనేది నేను కాంపాస్ లాగానే నా దగ్గర ఈ డిగ్రీస్ను కొలిసేది నేను చూస్తాను. ఆ డిగ్రీస్ని క్యాలిక్యులేషన్ చేస్తాను. ఆ క్యాలి ఇంటిని కొలిసేది కాంపాస్ అయితే క్యాలిక్యులేషన్ చేసింది న్యూమరాలజీ. ఆ న్యూమరాలజీలో మీ పేరు, మీరు సత్యప్రసాద, వరప్రసాద, సురేష, రమేష, ఏ పేరు అయితే పెట్టుకుంటారో ఆ పేరులో ఉన్నటువంటి అక్షరబలాన్ని డిగ్రీస్లో పెట్టి కొలవాలి. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్కి మీ పేరు ఎన్ని డిగ్రీస్లో ఉంది. ఎంతమందిని బాగుపరిచారండి, ఎంతమంది ఉద్యోగాలు లేవు అయ్యా, మాకు గవర్నమెంట్ ఉద్యోగం లేదు, అసలు నా జీవితంలో నేను నేను మా వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారంటే, నేను బ్రతుకుండగా నా కొడుకు ఇల్లు కడతాడా, నా కొడుకు ఉద్యోగం వస్తుందా, నేను చనిపోయిన తర్వాత ఇవన్నీ చేస్తాడు కావచ్చు వాడు, నాకైతే ఇంకా నమ్మకం లేదన్నాడు. అలాంటి నమ్మకం లేకున్నటువంటి తల్లిదండ్రులు కూడా ఇదిగో మీ కొడుకు ఉద్యోగం వచ్చింది, ఇదిగో మీరు ఇల్లు కట్టుకున్నారు చూడండి అని ఎన్నో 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 కథలు నిజంగా చెప్పారు. సక్సెస్ స్టోరీస్ అండి ఇవన్నీ.
ఏం లేదండి, సింపుల్ టెక్నిక్. మన పేరుని కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కొన్ని డిగ్రీస్లలో సెట్ చేయాలి. ఆ డిగ్రీస్ మైనస్లో ఉన్నాయనుకోండి, మనం ఎంత చేసినా కష్టపడినా ఒక్క పైసా కూడా నోటి దాకా వచ్చి చేయి దాకా వచ్చేసి కింద పడిపోవడమే, జారిపోవడమే, తినే అన్నం మెతుకులు కింద పడిపోవడమే. సంపాదించి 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 ఒక్కసారి ఒక స్థాయికి వెళ్ళి జర్రుమని జారి కింద పడిపోవడం, పరిస్థితులు అతలాకుతలం అయిపోవు. కొన్ని కొన్ని సందర్భాలలో చూస్తాం, బాగా రిచ్గా బ్రతికినటువంటి వారు ఏం చేస్తారంటే లాస్ట్ చివరిలో చెప్పడం చాలా చాలా, అంటే నేను చెప్తున్నాను, నా దగ్గరకు వచ్చిన ఒక అతనికి ఒక మంచి సినిమా థియేటర్ ఉంది ఒక సెంటర్లో. సినిమా థియేటర్లో ఒకప్పుడు బాగా సంపాదించారు. ఇప్పుడు సినిమా థియేటర్లు ఏం నడుస్తలేవు, ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చినాయి, ఇంట్లోకి వెళ్ళే సినిమాలు చూస్తున్నారు. ఏ సినిమా వచ్చినా ఒక పది రోజులు అవుతే మన టీవీలోకి వస్తుంది అంటున్నారు. ఆ టైం అయిపోయింది, ఆ రేంజ్లోకి వచ్చేసింది, ఆ టైం వచ్చేసిందండి. ఇంకేమున్నదండి, ఇప్పుడు థియేటర్లలో ఏ సినిమా వేసినా కూడా పది రోజులు మన ఇంట్లో చూస్తున్నాం, ఓటీటీ దానిలో చూస్తున్నాం, అమెజానో ఆ నెట్ఫ్లిక్స్ ఏదో ఏదో చేస్తున్నాం, అవన్నీ డౌన్లోడ్ చేసుకుని చూస్తూనే ఉన్నాం మనం సింపుల్గా. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఏ సినిమా కూడా ఎందుకులే థియేటర్కి వెళ్ళి ఏంది చూడాలి, ఇక్కడనే వస్తున్నాయి కదా అంటున్నాం. ఇక రాను రాను ఏమవుతుందంటే థియేటర్లు అన్నీ మొత్తం క్లోజ్ అయిపోతాయి. ఏ సినిమా తీసినా సినిమాకు నాలుగు వందల ఐదు వందల పే చేయాలి, ఇంట్లోనే సినిమా చూడాలి. ఏ సినిమా అయినా వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు. ఈ నెట్ఫ్లిక్స్ ఇవి ఓటీటీ కూడా మొత్తం పోతుంది. డైరెక్ట్గా మనం సినిమా కావాలంటే ఆ సినిమా పాస్వర్డ్ కొడతారు, ఆ టీవీలోకి వచ్చేస్తుంది. ప్రతి ఇంటికి ఒక థియేటర్ తయారవుతుంది, చిన్న మినీ థియేటర్లు కట్టుకుంటారు. ఇంకా ఇంకా సినిమా టాకీస్లోకి వెళ్ళి చూసే రోజులు కావు ఇవి, మన ఇంట్లో ఉండి చూసే రోజులు ఇవి. మనం ఎప్పుడంటే అప్పుడు చూడవచ్చు సినిమా ఆ టైంలో. అలాగే నా దగ్గరకు వచ్చి ఒక సినిమా థియేటర్ ఓనరు, అతను ఒకప్పుడు సంపాదించి మంచి ఇల్లు స్థలాలన్నీ కొనుక్కున్నాడు. అదే సినిమా థియేటర్లో నష్టాలు వచ్చేసి వ్యాపారం జరగక ఆ ఉన్న థియేటర్ అమ్ముకొని ఆ థియేటర్లో మళ్ళీ మేనేజర్గా ఉన్నాడంటే ఎంత బాధో చూడండి. పరిస్థితులు దారుణంగా మారిపోయినాయి. ఏం చేస్తాడు ఆ థియేటర్ కొన్న యజమాని? ఏం చెప్పాడు? నేను నేను తీసేయను, నువ్వు యజమాని కదా, నువ్వే నువ్వు మెయింటైన్ చేయి, నేను కొనుక్కున్నాను అంతే, నువ్వు మెయింటైన్ చేయి, మెయింటైన్ చేసి దానిలో ఎంతో కొంత నాకు లాభం తీసుకొచ్చి మిగతా నువ్వు తీసేసుకో అన్నాడట. బాధ. ఒక విధంగా చెప్పాల, సొంత థియేటర్ నమ్ముకొని అదే సొంత థియేటర్లో మేనేజర్గా ఉండడం ఏంటంటే, కొన్ని కొన్ని సందర్భాలలో రాత తలరాతలు ఇలా బండ్లు ఓడలు అయితే ఓడలు బండ్లు అవుతాయనేది ఇది ఒక సామెత. ఒక విధంగా నిజంగా రుజువు జరిగింది ఇక్కడ.
అలాంటి సందర్భాలు ఉంటాయండి, ఖచ్చితంగా సందర్భాలు ఉంటాయి. కాబట్టి నేను అనేది ఒకటేనండి, మన పేరుని మంచి డిగ్రీస్లో, మన డిగ్రీస్లో మన పేరును మంచి డిగ్రీస్లో కనుక మనం పేరు కరెక్షన్ చేసినట్టయితే ఇంకా మనకు తిరుగు ఉండదండి. నేను చెప్పేది అది. కాబట్టి ఒక్కసారైనా మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకోండి. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తాను. సమస్య ఏదైనా పరిష్కారం ఒకటే, అది న్యూమరాలజీలో తప్పకుండా లభిస్తుంది, గుర్తుపెట్టుకోండి. న్యూమరాలజీలో అన్ని విధాలుగా వస్తుందండి. ఎంత కటిక దారిద్ర్యం అనుభవిస్తున్నటువంటి వారికైనా మంచి అదృష్టవంతులను తయారు చేసేది ఇది numerology, astrology. నేను అన్ని చూస్తాను, గవ్వలు వేస్తాను, తాళపత్రాలు చూస్తాను, జ్యోతిష్య శాస్త్రంలో మొత్తం ఎవ్రీథింగ్ మొత్తం చూస్తాను. గ్రహాల యొక్క స్థితిగతులు, అవి ఎప్పుడు ఎలాంటి పాజిటివ్ ఎనర్జీని, కాస్మిక్ ఎనర్జీని ఇస్తాయి, ఎలా ఉంటే మనకి మనం మంచి జరుగుతుంది, ఏ పూజలు చేసుకుంటే బాగుపడతాము, ఎలా మనం ముందుకు వెళ్ళాలి, మనం ఉద్యోగం రావాలంటే ఏం చేయాలి, వ్యాపారాలు బాగా నడవాలంటే ఏం చేయాలి, వివాహాలు జరగాలి, మంచి వివాహ సంబంధాలు రావాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేను అన్ని చూస్తాను కాబట్టి మీకు చెప్తున్నానండి. కాబట్టి పరమశివుని అనుగ్రహం పొందేది ఈ మూడు రాశులేనండి, మేషరాశి, తులారాశి, కుంభరాశి. నేను చాలా చాలా వీడియోలలో కూడా ఈ రాశులకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుందనే నేను చెప్తున్నాను. మంచి అదృష్టవంతులండి మేషరాశి వారు. తులారాశి వారికి ఇక చెప్పనవసరం లేదు. కుంభరాశి వారికి ఇప్పుడు ప్రజెంట్ కుంభరాశిలోనే శనీశ్వరుడు ఉన్నాడు. అందుకే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున శని హోమం అనేది కూడా నేను మొదలు పెట్టబోతున్నాను. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. శనీశ్వరుడు ఒక చిన్న ఉదాహరణ అండి, శని హోమం ఎందుకు చేయాలనేది. మనం ఎక్కడో అమెరికాలో ఉన్నాం, ముప్పై సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చాం, మన సొంత ఇంటికి వచ్చాం, మన స్వగ్రామానికి వచ్చాం. మన సొంత ఇంటికి వచ్చినప్పుడు మనం ఎవరెవరైతే మన మీద ప్రేమానురాగాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తారండి, ఇంటికి వచ్చి పరామర్శ చేస్తుంటారు. అంటే ఎలా ఉన్నావు, ఏంటి, మంచిది ఉందా, ప్రయాణం మంచి జరిగిందా, సంపాదిస్తున్నావా, బాగా హ్యాపీగా ఉన్నావా, పిల్లలు బాగున్నారా, కుటుంబం బాగుందా, ఇవన్నీ మనం మాటా ముచ్చట చేస్తుంటాం వాళ్ళతోని. చేసినప్పుడు వాడు విదేశాల నుండి వచ్చిన అతను కూడా ఏమనుకుంటాడు, అబ్బా నేను వచ్చాను కదా చూడు, మంచి నా మిత్రులు వీళ్ళు, నా బంధువులు వీరు అని అతని మనసులో ఉంటుంది. రేపు పొద్దున ఏదైనా సమస్య వచ్చింది అనుకోండి వాళ్ళకి, నేనున్నానని ముందుకు వస్తాడు. రామమనం మన గురించి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు లేని వాళ్ళు, ఉన్న వాళ్ళు, పేదవాళ్ళు, ధనికులు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరో మనల్ని చూడడానికి వచ్చారు. వచ్చినప్పుడు మనం మనల్ని కలిసి మాట్లాడు, ఆలింగనం చేసుకున్నాడు, మంచిగా మనతో మాట్లాడాడు, టీ పెడితే తాగారు, మంచిగా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు, ఇట్లా మనకు తెలిసిపోతుంది.
మన పక్కన ఉన్నవాడు ఉంటాడు, వాడు నిన్ను చూసి కూడా నువ్వు అట్ల నుంచి చూస్తుంటే వాడి ముఖంలో ముఖం పెట్టి చూసినా కూడా వాడు నీకు నమస్తే పెట్టాడు, ఎలా ఉన్నావు అని అడగడు, నువ్వు ఎప్పుడు వచ్చావు అని అడగడు. అంటే మనం పక్కన ఉన్నవాడే అడగట్లేదు అని చెప్పేసి వాడి మీద మనం దృష్టి ఏం పెట్టుకుంటే, అబ్బా వీడు షార్ట్ షార్ట్ టెంపర్ గాడు, వీడు వీనితో మనకెందుకులే వదిలేద్దాంలే అంటాడు. మనకు దూర బంధువులు ఎవరైనా మనం రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే అట్లా చూస్తే చూశారనుకోండి, వీడు విదేశాల నుండి వచ్చే ఇతను రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే చూసి పలకరించకపోతే అతన్ని కూడా మనం శత్రువుగా భావిస్తాం. మనతో మాట్లాడినవాడు మనకు మిత్రుడు, మనతో మాట్లాడినవాడు మనకు శత్రువే. అంటే వాడితో మనకు సంబంధం లేదు. నువ్వు నువ్వే నేను నేనే. రేపు ఏదైనా సమస్య వచ్చింది అనుకో, వాళ్ళకి డబ్బు అడగడానికి మన దగ్గరకు వచ్చిన మా దగ్గర లేవంటారు. నేను అంటే ఏదైనా సమస్యకు పరిష్కారం కావాలన్నా మాకు ఏం సంబంధం లేదంటారు. ఎందుకంటే తనతో నీకు రిలేషన్షిప్ ఎక్కడుంది? నువ్వు ఇంటికి వచ్చినప్పుడు బందలు ఇవ్వాలి కదా. అలాగే శనీశ్వరుడు కూడా ముప్పై సంవత్సరాల తర్వాత తన సొంత ఇల్లు అయినటువంటి కుంభరాశికి వచ్చాడు. ముప్పై సంవత్సరాలు ట్రావెల్ చేస్తూ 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 సొంత ఇంటికి వచ్చాడు. సొంత ఇంటికి వచ్చినప్పుడు నువ్వు వెళ్ళి కలవాలా వద్దా? పన్నెండు రాసుల వరకు కంపల్సరీ కలవాలా వద్దా? కలవాలి. కలిస్తే నీకు అనుగ్రహం కలుగుతుంది. నువ్వు కలవలేదనుకోండి నీకు అనుగ్రహం కలగదు. శనీశ్వరుడు తెలుసా, నెత్తి మీద కూర్చుంటే దేవదేవుళ్ళు సైతమే సలాం కొడతారు. ఒక విధంగా దొండకాయల జాక్కున్నాడు ఎవరు? వెంకటేశ్వర స్వామి. బురదలో జాక్కున్నాడు పరమశివుడు. శనీశ్వరునికి భయపడతారు వీళ్ళందరూ, ముక్కోటి దేవతలు భయపడతారు, ఎవరు మానవ మాత్రులు కూడా భయపడతారు. ఎందుకంటే అన్యోగాన్ని శని పట్టొద్దు మనకంటారు. కాబట్టి రాబోయే ముప్పై సంవత్సరాల్లో శని అర్ధాష్టమ శని, ఏలినాడు శని, అష్టమ శని అనేది మనకు కామన్గా పడుతూనే ఉంటుంది. అలాంటి పట్టకుండా ముప్పై సంవత్సరాలు మనల్ని మనం రక్షించుకోవాలంటే శనీశ్వరుని హోమం జరిపించాలి. ఆ శని హోమం ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఫిబ్రవరి శనివారం రోజున నేను జరిపిస్తున్నాను. పేరు పేరున ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఈ శని హోమం చేయించుకోండి. మీ దగ్గరికి మా దగ్గరికి రానవసరం లేదండి. మీరు జస్ట్ ఈ గోత్రనామాలు పంపిస్తే మేమే శని హోమం జరిపించి మీకు వీడియో పంపిస్తాం, కుంకుమ ప్రసాదాలు కూడా మీ ఇంటికే పంపిస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.